హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న యాదాద్రి భువనగిరి జిల్లా చెందిన ఎస్ఆర్ డిజిటల్ ఫ్లెక్సీ అధినేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పుప్పాల శ్రీకాంత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అభిమానులు, స్నేహితులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారు SR డిజిటల్ ఫ్లెక్సీ డైరెక్టర్ పుప్పాల మధు, BSP digital flexi అధినేత తాడూరి భాస్కర్, BSP digital flexi director Taduri Shankar మరియు ఆత్మీయ మిత్రులు అజయ్, నందు, జనతా టీవీ యాజమాన్యం.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.